అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించడమే లక్ష్యంగా తమ ప్రభుత్వం పాలన కొనసాగుతుందని Ycp Guntur తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నూరీఫాతీమా అన్నారు. పాత Guntur లోని కృష్ణుడు కళ్యాణ మండపం వేదికగా బుధవారం అర్హులైన లబ్ధిదారులకు రిజిస్ట్రేషన్ చేసిన ఇళ్ల పట్టాలను నూరీఫాతీమా అందజేశారు. ఇందులో భాగంగా నూరీఫాతీమా మాట్లాడుతూ మేనిఫెస్టోలో పొందుపరిచిన పథకాలు కూడా తమ ప్రభుత్వం అమలు చేసిందని, మహిళల సంక్షేమానికి తమ ప్రభుత్వం పెద్దపీట వేసిందని చెప్పారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
బాలినేని లక్ష్మీ పార్వతి, కొల్లిపర శ్రీలక్ష్మి, కటకం సంధ్యారాణి, కటకం సంధ్యారాణి.
ఈ రోజు Guntur తూర్పులో మీరు చూసుకుంటే తొమ్మిదో వార్డు ఇన్ఛార్జ్ భాస్కర్, అలాగే ఎమ్మెల్యే ముస్తఫా గారు ఆదేశాల మేరకు ఇళ్ల పట్టాలు రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసి వాళ్ళకి చేతికి ఇవ్వడం జరుగుతుంది. మరి ఎక్కడ చూసినా కూడా దాదాపుగా Guntur తూర్పులోనే ముప్పై మూడు వేల ఇల్లులు కేటాయించడం జరిగింది. ప్రతి ఒక్క ఆడబిడ్డ కళ జగన్మోహన్ రెడ్డి గారు నిర్వర్తించారు. మరి మాట ఇచ్చిన ప్రకారంగానే మాట తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్క పథకం కూడా అమలు చేసుకుంటూ ఈరోజు ప్రతి ఒక్క ఆడబిడ్డ ఈరోజు ప్రతి ఒక్కళ్ళు కూడా చిరునవ్వుతో కుటుంబంలో సంతోషంగా భోంచేస్తున్నారు అని అంటే ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చిన ప్రకారంగానే ఆసరా, చేయూత, చేదోడు, సున్నా వడ్డీ ఇవన్నీ ఈబీసీ నేస్తం, కాపు నేస్తం, అలాగే మరి వాహన మిత్ర ఇవన్నీ పథకాలన్నీ వాళ్ళకి అందిని కాబట్టి, అలాగే పెన్షన్ కానీ రేషన్ కానీ లేకపోతే ఇళ్ల పట్టాలు ఎక్కువగా అందరికీ ఎక్కువగా ఎక్క ఈ దేశంలోనే ఎక్కడ జరగనట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు ఒకేసారి ప్రతి ఒక్క కుటుంబానికి కూడా మన రాష్ట్రంలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళకి కూడా రిజిస్ట్రేషన్స్ కంప్లీట్ చేసి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క దాని వాల్యూ వచ్చేసి పది లక్షల వరకు అవుతుంది. ఎలా అంటే స్థలం వచ్చేసి ఆరు ఐదు నుంచి ఆరు లక్షల వరకు, అలాగే రిజిస్ట్రేషన్ చేయడానికి లక్ష లక్షన్నర, అలాగే ఇల్లు కట్టి ఇవ్వడానికి రెండు రెండున్నర లక్షలు, అలా చూసుకుంటే పది లక్షల వరకు వాళ్ళ చేతిలోనే ఒక ఇళ్ల పట్టా ఉంది. వాళ్ళ చేతిలోనే ప్రతి ఒక్క హక్కు ఉండే విధంగా ఆడవాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు ఒక కానుకగా ఇవ్వడం జరుగుతుంది. ఆడవాళ్ళందరూ ఏకగ్రీవంగా ఉన్నారు. మేము రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవడానికి ప్రతి ఒక్కళ్ళం కూడా బూత్ దాకా వెళ్ళి మేమందరూ మా ఓటు, అమూల్యమైన ఓటు వేసి జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకుంటాం. ఖచ్చితంగా మే నెలలో జగన్ అనే నేను అని జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ప్రమాణ స్వీకారం ఖచ్చితంగా చేస్తారు అని చెప్పి ప్రతి ఒక్కళ్ళుగా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అలాగే Guntur తూర్పులో మీరు మారుమూలని ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక్కొక్క వార్డులో వచ్చేసి పదిహేను వందల నుంచి రెండు వేల వరకు ఒక్కొక్కళ్ళకేమో ఒక్కొక్క వార్డులో మరి ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఎక్కువగా స్లమ్ ఏరియాస్ ప్రతి ఒక్కళ్ళకి వచ్చే విధంగా, ప్రతి ఒక్కళ్ళు అర్హులైన వాళ్ళు ఖచ్చితంగా వచ్చే విధంగా మేము అందరం ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది. రిజిస్ట్రేషన్స్ కంప్లీట్ అవ్వడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కళ్ళ చిరునవ్వులు ఈ రోజు మేము చాలా గర్వంగా ఉన్నాం. ప్రతి ఒక్క Yscrcp కార్యకర్త చాలా గర్వంగా ఉన్నాం. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవడానికి రెండు వేల పంతొమ్మిదిలో ఎంత కృషి చేసి ఆయన్ని సీఎం చేసుకున్నామో అదేవిధంగా ఈ రోజు మరి ప్రతి ఒక్కళ్ళు కూడా AndhraPradesh ప్రజలు కోట్లాది మంది మేము జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవడానికి ప్రతి ఒక్కళ్ళు కూడా కృషి చేస్తాము. మేము Yscrcp కుటుంబ సభ్యుల్లాగానే కృషి చేస్తాము. మా ఓటు వేయడమే కాదు, ప్రతి ఒక్కళ్ళతో వేయిస్తాము. మేము జగన్మోహన్ రెడ్డి గారు వెంటే ఉంటాము అని చెప్పి ఈ సంక్షేమ పథకాలు ఇలాగే కొనసాగించుకుంటామని చెప్పి ప్రజలందరూ హర్షం వ్యక్తం చేయడం జరిగింది. అలాగే Guntur తూర్పులో ఖచ్చితంగా ఒక మహిళగా మీకు అవకాశం ఇచ్చారు. ఒక మహిళని గెలిపించుకోవడానికి మేమందరం కంకణం కట్టుకుంటామని ప్రజలందరూ చాలా హర్షం వ్యక్తం చేసి దానికి చాలా సంతోషంగా ఉంది.